ఏదైతే బస్సులో మొన్న చేవెళ్ల దగ్గర మరణించినటువంటి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈ సమస్య నుంచి బయటపడే విధంగా వారికి ఆ భగవంతుడు వారికి మనోనిబ్బరాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, మీ అందరు చూస్తున్నారు, ఈరోజు వికారాబాద్ పట్టణంలో అనేక మంది విద్యార్థులు ఈ రోడ్డు గురించి రోడ్డు ఎక్కారు. మనం చాలా సందర్భాల్లో అనేక రకాల యాక్సిడెంట్లు జరిగినాయి. హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళేటువంటి అనేక రహదారులు, చాలా రహదారులు ఉన్నాయి. అన్ని రహదారులు కూడా డెవలప్ అయినాయి. కేవలం వికారాబాద్కు సంబంధించినటువంటి రోడ్డు మాత్రమే ఈరోజు డెవలప్ కాకుండా ఉన్నది. మరియు దీన్ని నేషనల్ హైవే కిందికి ప్రకటించారు. ప్రకటించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనేక సందర్భాలుగా డబ్బులు రిలీజ్ చేసినప్పటికీ కూడా భూసేకరణ జరగలేదు కాబట్టి రోడ్డు విస్తరణ జరగలేదు అనేటువంటి మాట వాస్తవము. దీన్ని గమనించినటువంటి అనేక ప్రభుత్వాలు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి దాదాపు 2 సంవత్సరాలు పూర్తయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏదో ప్రకృతి ప్రేమికులు, ఎవరో పర్యావరణ ప్రేమికులు చెట్ల గురించి కోర్టులో వేశారు కాబట్టి, అది మద్రాసులో వేశారు కాబట్టి డిలే అవుతుంది అనేటువంటి కారణం మాత్రం బయటికి వచ్చింది. అది ఎవరు వేశారు, ఎందుకు వేశారు? ఈ పర్యావరణ ప్రేమికులకు నేను ఒక సంఘటన గుర్తు చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులకు కూడా మీ అందరికీ తెలుసు, ఈ చెట్లు ఇప్పటివి కావు, నిజాం కాలం నాటివి. ఈ చెట్ల యొక్క వయస్సు కూడా పూర్తయింది. గతంలో నాలపురం చెందినటువంటి సర్పంచ్ నరసింహ గారి మీద ఒక చెట్టు కూలి ఒక కారు మీద పడిన తర్వాత ఆయన మరణం చెందినటువంటి విషయం మనమందరం కూడా ఇదే చేవెళ్ల ప్రాంతంలో జరిగింది. ఎందుకు జరిగింది? చెట్ల యొక్క వయసు పూర్తి అయిన కారణంగా ఆ చెట్లు కూడా పడిపోయే దశకు ఉన్నాయి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కోర్టులకు కానీ పర్యావరణ ప్రేమికులకు కానీ, మీ అందరు కూడా గమనించాలి, ఈ చెట్ల వయసు కూడా పూర్తయింది. ఒకవేళ నిజంగానే కోర్టుకు ఒకవేళ వీటి పట్ల ఉంటే చెట్టుకు 100 చెట్లు నాటించే విధంగా తీర్పునివ్వాలే తప్ప ఈ యొక్క రోడ్డు విస్తరణ పనులను ఆపకూడదు అనేటువంటి విషయాన్ని నేను ఈ పత్రికా ముఖంగా నేను వారికి తెలియజేస్తున్నాను. అయ్యా ప్రకృతి ప్రేమికులారా, మీరు కూడా గమనించండి, ఏదన్నా డెవలప్మెంట్ రావాలంటే ఎంతో కొంత ప్రకృతికి నష్టం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి విధానంలో ఏమాత్రం నష్టం జరగకుండా ఎక్కడా కూడా మనం పని చేయలేము. కాబట్టి ఈ డెవలప్మెంట్ విషయంలో అనవసరమైనటువంటి జోక్యాన్ని, రాజకీయ జోక్యాన్ని తగ్గించుకొని ప్రజల యొక్క సంక్షేమాన్ని ముందుకు పెట్టాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.